నమస్తే, నేను SREEJA, tarot card reader, crystal healer. ఈ వీడియోస్లో మనం ద్వాదశ రాశులకి సంబంధించి అన్ని రాశులకి కూడా ఎలా ఉండబోతుందో TAROT card predictions ద్వారా తెలుసుకుందాం. అలాగే మీలో ఎవరికైనా TAROT CARD READING course కానివ్వండి, క్రిస్టల్ హీలింగ్ కానివ్వండి, అలాగే HOROScope రీడింగ్ కానివ్వండి, వీటికి సంబంధించిన కోర్సెస్ కానివ్వండి, లేదా పర్సనల్గా మీ జాతకానికి సంబంధించి అలాగే మీ లైఫ్కి సంబంధించి మీకు పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడానికి స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్స్కి కాల్ చేసి క్లాసెస్కి సంబంధించి రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చు. అలాగే పర్సనల్ అపాయింట్మెంట్ అంటే పర్సనల్గా అపాయింట్మెంట్ తీసుకుని ఎవరైనా సరే TAROT CARD READING కానివ్వండి, క్రిస్టల్ సజెషన్స్కి సంబంధించి కానివ్వండి, HOROScope రీడింగ్కి సంబంధించిన అపాయింట్మెంట్ కోసం కూడా ఈ నెంబర్స్ మీద సంప్రదించవచ్చు. అలాగే నా వీడియోస్ చూసే వాళ్ళకి కానివ్వండి, మన SREEKARAM వ్యూవర్స్కి కానివ్వండి, చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కనుక మనకున్న స్వార్థపూరితమైన కోరికలతో జంతువులకి ఎలాంటి సంబంధం లేదు. ఎక్కడైనా సరే మేకల్ని బలిస్తాం, బర్రెల్ని బలిస్తాం, కోళ్ళు బలిస్తాం అని చెప్పి చాలామంది మొక్కుకుంటూ ఉంటారు. మన కోరికతో ఎలాంటి సంబంధం లేని జీవుల్ని మనం అక్కడ తీసుకెళ్ళి బలి ఇవ్వడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి ఆలోచన చేయండి. అది ఎంతవరకు కరెక్ట్ కాదు కాబట్టి ఒకసారి ఆలోచన చేసి మీరు డెసిషన్ తీసుకోండి. అలాగే ఎక్కడైనా సరే చాలామంది కొన్ని కొన్ని సోషల్ మీడియాస్లో చూసి లేకపోతే పిల్లలు అడుగుతున్నారు అని చెప్పి చాలామంది పెట్ డాగ్స్ని తెచ్చుకుంటారు, యాక్చువల్గా అడాప్ట్ చేసుకుంటారు. బట్ టైం కుదరకో, బడ్జెట్ లేకో, లేకపోతే ఎప్పుడైనా చిన్న పిల్లల మీదకి ఎక్కువ మొరుగుతున్నాయని చెప్పేసి చాలామంది మెయింటైన్ చేయలేక దూరంగా తీసుకెళ్ళి వదిలేస్తూ ఉంటారు. దయచేసి అలా చేయకండి. ఎవరికైనా అలా చేయాలి అని అనిపిస్తే కనుక అడగండి, ఎవరినైనా పెంచుకుంటారేమో. చాలామంది ఫామ్ హౌస్లు ఉన్న వాళ్ళు కూడా సెక్యూరిటీ పర్పస్ మీద తీసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇలా ఎవరికైనా అవసరం ఉందో లేదో కనుక్కోండి. లేదంటే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కూడా కాల్ చేసి ఎవరైనా డాగ్ని మేము పోషించలేకపోతున్నాము లేకపోతే మెయింటైన్ చేయలేకపోతున్నాము అన్నప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అలాగే ఎక్కడైనా యానిమల్ ఫిజికల్ అబ్యూస్ కానివ్వండి, మెంటల్ అబ్యూస్ కానివ్వండి చేస్తున్నట్లయితే కనుక ఫోన్లో మీరు షూట్ చేసి సోషల్ మీడియాలో పెట్టడం వరకు ఎంతవరకు అయితే చేస్తారో అంతే బాధ్యతగా వాటిని ఆపే ప్రయత్నం కూడా చేయండి. దేవుడు ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా మీకు మంచి చేయడానికి ప్రయత్నిస్తాడు. కాబట్టి ఈ విషయాల్లో ఎలా ఎవరిని సపోర్ట్ చేయకుండా మీ కనీస బాధ్యత ఏదైతే ఉందో అది మీరు ఖచ్చితంగా చేసి తీరుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలా చేసిన వాళ్ళకి మంచి జరగాలని నేను నా తరఫు నుంచి ఖచ్చితంగా ప్రార్థిస్తాను దేవుణ్ణి. ఈ ప్రెడిక్షన్స్ మనకి జూలై పదహారో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా వర్తిస్తాయి. మేషరాశికి సంబంధించిన TAROT కార్డ్ ప్రెడిక్షన్స్ చూద్దాము. మేషరాశికి సంబంధించి ఎప్పటి నుంచో చేయాల్సిన పనులు ఏవైతే ఉన్నాయో చాలాసార్లు చేద్దాం అనుకున్నా కొన్ని కొన్ని రీజన్స్ వల్ల మేబీ అది మనీ రీజన్స్ వల్ల కావచ్చు, హెల్త్ రీజన్స్ వల్ల కావచ్చు, రీజన్ ఏదైనప్పటికీ కూడా గత కొంతకాలంగా కూడా మీ ప్లాన్స్ ఏవైతే ఉన్నాయో చాలా రోజుల నుంచి ఆ ప్లాన్ ముందుకు తీసుకెళ్లే ప్రాసెస్లో ఫెయిల్ అవ్వడం కానివ్వండి, పోస్ట్పోన్ జరగడం కానివ్వండి ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అనుకోని విధంగా ఈ టైంలో ఈ ఫిఫ్టీన్ డేస్ టైంలో మీకున్న ప్లాన్స్, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా కార్ తీసుకోవాలనుకున్నా, ప్రాపర్టీ గురించి ఎవరైనా వెతుకుతూ వెతుకుతూ ఉన్నప్పుడు ఏదైనా మంచి ప్రాపర్టీ దొరికినప్పుడు ఇన్వెస్ట్మెంట్ విషయాల్లో కానివ్వండి, ఏదైనా డాక్యుమెంట్స్ విషయంలో మీరు కొనాలనుకున్నప్పుడు కొన్ని కారణాల వల్ల అవి లేట్ అవుతున్న ప్రాసెస్లు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా ఈ ఫిఫ్టీన్ డేస్ టైంలో మీరు అనుకున్నదైతే చేస్తే చేస్తారు. అది ఏ విషయమైనా సరే, సొంత ఇంటికి సంబంధించిన అయినా సరే, లేదు ఏదైనా జాబ్ విషయాలైనా సరే, లేదు వెహికల్కి సంబంధించిన విషయాలే కావచ్చు, ప్రాపర్టీస్కి సంబంధించిన విషయాలే కావచ్చు, ఇలా అన్ని విషయాల్లో కూడా చాలా సానుకూలతలు అనేవి కనిపిస్తున్నాయి. మరీ ముఖ్యంగా పోస్ట్పోన్ అయిపోతూ డిలే అవుతూ ఉన్న విషయాలు ఏవైతే ఉన్నాయో అవి ఊపందుకునే విషయాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే చాలామంది చాలా రకాలుగా మేబీ ఖర్చుల వల్ల కావచ్చు, అంటే ఇంట్లో అనుకోకుండా వచ్చిన ఖర్చుల వల్ల చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. చాలాసార్లు మనం చాలా విషయాల్లో మనీ అనేది సేవ్ చేసుకుని ఎక్కడైనా ఇన్వెస్ట్ చేయాలనో లేదన్నా ఏదైనా కొనుక్కోవాలని చెప్పి చాలామందికి ఉంటుంది కదా. సో అలాంటి విషయాల్లో ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా కొంతమందికి డబ్బు పరంగా ఏ అయితే ఈ ఖర్చులు ఉన్నాయో ఖర్చులకు సంబంధించి, యాక్చువల్గా నేను ఖర్చుల గురించి మాట్లాడతాను. ఖర్చుల గురించి చాలా అంటే మనం ఎంత ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా ఖర్చును అదుపు చేయలేకపోతున్నాము అనేసి ఒక నిరుత్సాహానికి గురయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఖర్చుని అదుపు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇకపోతే ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా ఫస్ట్ పాయింట్లో ఇంటి సొంత ఇంటి నిర్మాణానికి సంబంధించి కానివ్వండి, లేదు ఏదైనా ఒక ప్రాపర్టీ కొనుక్కోవాలి అనుకునే వాళ్ళు కానివ్వండి, హౌస్ రెనోవేషన్, గార్డెనింగ్ ఎక్స్టెన్షన్ కానివ్వండి, లేకపోతే గార్డెన్ సంబంధించి బాగా కొన్ని కొన్ని కొత్త కొత్త ప్లాంట్స్ తీసుకొచ్చి అందంగా ఆకర్షణీయంగా అలంకరించుకోవాలి. చాలామంది ఈ మధ్యకాలంలో కూడా చాలామంది అంటే హౌస్ టెర్రస్ మీద కానివ్వండి, గార్డెనింగ్ కానివ్వండి, బాగా ఏమంటారు అట్రాక్టివ్గా ఉండేలాగా ప్లాన్ చేసుకుంటున్నారు. కాబట్టి హౌస్ రెనోవేషన్స్, ఆఫీస్ రెనోవేషన్స్, అలాగే ఎవరైనా శ్రావణ మాసంలో గృహప్రవేశాలు చేసుకోవాలి, ఇంటీరియర్ ఇంకా అవ్వట్లేదు, మన చేతికి ఇంకా ఫ్లాట్ రా రెడీ అయ్యి రాలేదు అనుకునే వాళ్ళకి కానివ్వండి, పనులన్నీ కూడా ఈ ఫిఫ్టీన్ డేస్ టైంలో చక్కగా పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే ఓన్ ప్రాపర్టీస్కి సంబంధించి ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా రెనోవేషన్ విషయాల్లో కూడా పనులు కొంచెం వేగవంతం చేస్తారు. సకాలానికి మొత్తం వర్క్ కంప్లీట్ అయ్యే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది. ఇకపోతే జాబ్ ప్రమోషన్స్కి సంబంధించి మీరు చేసే ప్రమోషనే కావచ్చు, లేకపోతే కెరియర్ చేంజ్ కానివ్వండి, జాబ్ చేంజ్ కానివ్వండి, ఆన్ సైట్ ఆపర్చునిటీస్కి సంబంధించి కానివ్వండి, ఏదైనా సరే ఒక పొజిషన్లో బెటర్మెంట్ కావాలి అనుకునే వాళ్ళు కానివ్వండి, బెటర్ జాబ్ కావాలి కానీ అనుకునే వాళ్ళు కానివ్వండి, ట్రాన్స్ఫర్స్, ఆన్ సైట్ ఆపర్చునిటీస్, ఇలా ఏదైనా సరే మీరు ఎంతైతే హార్డ్ వర్క్ చేస్తారో హార్డ్ వర్క్కి సంబంధించిన ఆ గుర్తింపు ఏదైతే ఉందో ఖచ్చితంగా అది మీకు లభించి తీరుతుంది. ప్రమోషన్ రూపంలో కావచ్చు, అవార్డు రూపంలో కానివ్వచ్చు, లేకపోతే శాలరీ హైక్ విషయంలో కావచ్చు, లేదా ఏదైనా మీరు కొత్త జాబ్ ట్రయల్స్ ఆల్రెడీ చేస్తున్నప్పటికీ ఆఫర్ ఆఫర్ లెటర్స్లో ఏదన్నా కొంచెం ఆలస్యం అవుతుంటే కనుక ఖచ్చితంగా ఈ ఫిఫ్టీన్ డేస్లో ఒక గుడ్ న్యూస్ వినే అవకాశం అయితే కనిపిస్తుంది జాబ్ పరంగా. అలాగే ఆన్ సైట్ ఆపర్చునిటీస్కి సంబంధించి కూడా చాలా మంచి అవకాశాలు అయితే అందుకుంటారు. ఓన్ వెహికల్స్ లేని వాళ్ళు ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా వెహికల్ని చాలా కాలంగా కూడా కొనుక్కోవాలని ప్లాన్ చేసుకున్నప్పటికీ కూడా కొన్ని రీజన్స్ వల్ల ఎవరైతే ఆగిపోయారో ఈ సిక్స్టీన్ టు థర్టీ ఫస్ట్ ఈ డేట్స్లో అయితే ఖచ్చితంగా మీ ఓన్ వెహికల్స్ మీరు సొంతం చేసుకొని తీరుతారు. అలాగే స్పిరిచువల్గా కూడా బాగా ఎదగాలి, స్పిరిచువల్ ప్రాక్టీసెస్ చేయాలి, ఆ సాధన లేకపోతే ఇన్ఫర్మేషన్ బాగా తెలుసుకొని ప్రాక్టీస్ చేసి చేయాలి అని చెప్పి మీరు చేసే ప్రయత్నాలు వీడియోసే కావచ్చు, బుక్సే కావచ్చు, లేకపోతే గురు రూపంలో కావచ్చు, డైరెక్ట్గా కొన్ని క్లాసెస్కి అటెండ్ అయ్యి చాలా నాలెడ్జ్ని పెంచుకోవాలని చెప్పేసి డెసిషన్ తీసుకుంటారు అండ్ సక్సెస్ కూడా అవుతారు. అలాగే ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి ఏదైనా కొన్ని కొన్ని అకేషన్స్లో, ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేయడం కానివ్వండి, లేదా వేరే వాళ్ళ అకేషన్స్లోకి అకేషన్స్కి మీరు యాజ్ ఏ గెస్ట్గా కానివ్వండి, లేకపోతే చుట్టాల్లో జరిగే కొన్ని కొన్ని శుభకార్యాలకు కానివ్వండి మీరు అటెండ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఆధ్యాత్మికంగా కానివ్వండి, ఏదైనా పిక్నిక్ కానివ్వచ్చు, ట్రిప్స్కి కానివ్వండి, టూర్కు కానివ్వండి, ఫ్యామిలీతో కలిసి వెళ్ళే అవకాశాలు అయితే ఈ టైంలో చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. నమస్తే, నేను Sreeja, tarot card reader, crystal healer. ఈ వీడియోస్లో మనం ద్వాదశ రాశులకి సంబంధించిన టారో టారో కార్డ్ ప్రెడిక్షన్స్ ఎలా ఉండబోతున్నాయో చూద్దాము. అలాగే మీలో ఎవరికైనా మీ వ్యక్తిగత అంటే పర్సనల్గా మీ గురించి, మీ సమస్యల గురించి ఎవరైనా తెలుసుకోవాలనుకున్నా, సొల్యూషన్ కావాలనుకున్నా అపాయింట్మెంట్స్ ద్వారా మాత్రమే సంప్రదించండి. మీరు డైరెక్ట్గా కాల్ చేసి నా గురించి చెప్పండి అంటే అది వీలు పడదు. అపాయింట్మెంట్స్ మాత్ర అపాయింట్మెంట్స్ ద్వారా మాత్రమే తెలుసుకునే ప్రయత్నం చేయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి అపాయింట్మెంట్ వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే ఎవరికైనా TAROT CARD READING నేర్చుకోవాలనుకున్నా, క్రిస్టల్ హీలింగ్ నేర్చుకోవాలనుకున్నా, లెర్నింగ్ అబౌట్ క్రిస్టల్స్, అలాగే చక్రా హీలింగ్ కోర్స్ నేర్చుకోవాలనుకున్నా, ఇకపోతే మన స్విచ్ వర్డ్స్కి సంబంధించిన కోర్సెస్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక, అలాగే HOROScope రీడింగ్ నేర్చుకోవాలనుకున్నా ఇదే నెంబర్స్కి కాల్ చేసి క్లాసెస్కి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఆన్లైన్ క్లాసెస్ అవైలబుల్ ఉన్నాయి. జూమ్ సెషన్ జూమ్ సెషన్స్ ద్వారా క్లాసెస్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. అలాగే ఆఫ్లైన్లో కూడా నేర్చుకోవచ్చు. కాబట్టి లేట్ చేయకుండా సంప్రదించండి. అలాగే మీ అందరికీ కూడా నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కనుక, చాలామంది దేవీ దేవతల గుళ్ళకు వెళ్ళి మొక్కుతూ ఉంటారు. అంటే వాళ్ళకి ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్య తీరిపోతే బర్రెల్ని బలిస్తాము, లేకపోతే మేకల్ని కోళ్ళని బలిస్తాము అని చెప్పేసి చాలామంది మొక్కుతూ ఉంటారు. మీరు అంటే మీ కోరికతో ఎలాంటి సంబంధం లేని జంతువుల్ని బలిగా ఇస్తామని ఎలా మొక్కుకుంటున్నారు అనేది ఒక్కసారి మీరే సెల్ఫ్గా ఒకసారి క్వశ్చన్ వేసుకోండి. అసలు మీకు ఆ జంతువుకి ఆ కోరికకి ఏం సంబంధం?
సంబంధమే లేదు. కాబట్టి జంతు బలి అనేది ఆగాలి. శంకరాచార్యులు వారు సాత్వి సాత్వికమైన విధానంలో, దక్షిణాచారంలో మనం దేవీ దేవతల్ని ఎలా ప్రసన్నం చేసుకోవాలో ఆల్రెడీ ఆయన వివరించారు. కుంకుమ పూజలు కావచ్చు, లేదా అమ్మవారి పేరు చెప్పి భోజనాలు, సాత్వికమైన భోజనాలు అంటే ముత్తైదువులను పిలుచుకునో లేకపోతే కొంతమందిని ఎవరినైనా పిలుచుకుని పెట్టుకోవడం, ఇలాంటి మార్గాలు ఎన్నో ఉన్నాయి. చాగంటి గారు చెప్తూ ఉంటారు, గరికపాటి గారు చెప్తూ ఉంటారు, సామవేద షణ్ముఖ శాస్త్రి గారు చెప్తూ ఉంటారు. దయచేసి సాత్విక విధానాన్ని అలవాటు చేసుకోండి. పక్షుల్ని పశువుల్ని రక్షించండి. అలాగే కొంతమంది సోషల్ మీడియాలో చూసి లేదా చిన్నపిల్లలు అడిగారని చెప్పో చాలామంది డాగ్స్ని అడాప్ట్ చేసుకుంటారు. ఆ తర్వాత వాటిని మెయింటైన్ చేయలేకో, టైం ఇవ్వలేకో, లేకపోతే అవి అగ్రెసివ్ అవుతున్నాయి అని చెప్పో దూరంగా, అంటే ఊరికి దూరంగానో సిటీకి దూరంగానో తీసుకెళ్ళి వదిలేస్తూ ఉంటారు. అవి బ్రీడ్ డాగ్స్ అయితే కనుక మీరు చూపించిన లవ్ తలుచుకుని మెంటల్గా చాలా ప్రెషర్ తీసుకుంటే, మిమ్మల్ని వెతుక్కుంటే తిండికి నిద్రకి ఆహారానికి చాలా ఇబ్బంది పడతాయి. మీకు తెలియకుండానే ఎంతో పాపాన్ని మూటగట్టుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి అలా చేయకండి, ముందే నిర్ణయం తీసుకోండి. ఇక ఒకవేళ ఎవరైనా వదిలించుకునే ప్రయత్నంలో ఉంటే కనుక ఈ నెంబర్స్ మీద కాల్ చేసి ఎవరైనా డాగ్ని ఇచ్చేద్దాము అనుకునే వాళ్ళు ఈ నెంబర్స్ మీద మీరు కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే అన్నెసెసరీగా స్ట్రీట్ అంటే స్టేరీ యానిమల్స్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు చాలామంది ఉంటారు. ఆవులనే కావచ్చు, కుక్కల్నే కావచ్చు, పందులనే కావచ్చు, ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలాంటి ప్రయత్నాలు మాత్రం మానుకోండి దయచేసి. అదే ప్లేస్లో అదే విధానంలో లైఫ్లో ఏదో ఒక రోజు అలాంటి హింసకి మనం గురయ్యే రోజు వస్తుందని గుర్తుపెట్టుకోండి. కాబట్టి యానిమ అంటే వర్షాకాలంలో కొంచెం వర్షం ఎక్కువ ఉంటే కనుక వాటికి ప్లేస్ ఇచ్చే ప్రయత్నం చేయండి, నీళ్ళు పట్టండి, మీకు కుదిరినప్పుడు ఆహారాన్ని అందివ్వండి. అది ఏ జంతువు అయినా సరే దయచేసి అర్థం చేసుకోండి. ఈ భూమి మీద ఆనందంగా అన్ని వస వసతులతో మనం హ్యాపీగా జీవించడానికి మనం ఎంత అర్హులమో భూమి మీద ప్రతి జీవి కూడా అంతే అర్హులు అనేది దయచేసి గుర్తించండి, వాటిని కాపాడండి. Thank you so much.